హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అయితే ఈరోజు ఏపీ క్యాబినెట్ భేటీ అయితే జరిగింది ఫ్రెండ్స్. ఈ క్యాబినెట్ భేటీలో ఏమేమి విషయాలు చర్చించారో, ఎన్ని పథకాలకు ఆమోద ముద్ర అయితే చేశారో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి and me friends and family మెంబర్స్కి షేర్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ఏ చిన్న అప్డేట్ అయినా మిస్ అవ్వకుండా ఉండాలంటే నా ఛానల్ ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఇక వీడియో చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల సమయంలో టీడీపీ కూటమి సూపర్ సిక్స్ పేరిట హామీలు ఇచ్చింది. అలాగే మేనిఫెస్టోలను వరాల జల్లు ప్రకటించారు. ఎన్నికల్లో గెలిచిన టీడీపీ కూటమి సర్కార్ అధికారంలోకి రావడంతో ఈ హామీల అమలుపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. ఏపీలో ఎన్డీఏ కూటమి పాలన పగ్గాలు చేపట్టి సుమారు ఏడు నెలలు పూర్తవుతుంది. ఇప్పటికే సామాజిక భద్రతా పింఛన్ల పెంపు, అన్నా క్యాంటీన్ల ఏర్పాటు, ఉచిత గ్యాస్ సిలిండర్ పథకం, mega D S C, land titling act రద్దు, ఉచిత ఇసుక వంటి పథకాలు ప్రభుత్వం అమలు చేస్తుంది. అయితే సూపర్ సిక్స్ హామీలో ఇచ్చిన వాటిలో పింఛన్ల పెంపు, ఉచిత గ్యాస్ సిలిండర్ పథకం మాత్రమే అమలవుతున్నాయి. దీంతో మిగతా వాటి అమలు ఎప్పుడు చేస్తారో అంటూ రాష్ట్ర ప్రజలు ఆసక్తిగా అయితే ఎదురు చూస్తున్నారు. ఈ క్రమంలోనే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కీలక వ్యాఖ్య చేయడం జరిగింది. చంద్రబాబు అధ్యక్షతన సచివాలయంలో శుక్రవారం ఆంధ్రప్రదేశ్ మంత్రిమండలి భేటీ అయ్యింది. ఈ భేటీలో పలు కీలక నిర్ణయాలైతే తీసుకొనడం జరిగింది. అలాగే కేబినెట్ భేటీ తర్వాత రాజకీయ విషయాలపై జరిగిన చర్చ సందర్భంగా పలు అంశాల ప్రస్తావన జరిగింది. ఈ సందర్భంగా వచ్చే ఆర్థిక సంవత్సరం నుంచి పలు సంక్షేమ పథకాలు అమలు చేయనున్నట్లు చంద్రబాబు తెలిపారు. ఆర్థిక సంవత్సరం ఆరంభం నుంచే పథకాలు అమలు చేస్తామని రాజకీయ అంశాలపై జరిగిన చర్చ సందర్భంగా చంద్రబాబు తెలిపారు. ముఖ్యంగా తల్లికి వందనం, మత్స్యకార భరోసా, అన్నదాత సుఖీభవ వంటి పథకాలు వచ్చే ఆర్థిక సంవత్సరం ప్రారంభం నుంచి అమలు చేసేందుకు సిద్ధం కావాలని చంద్రబాబు ఆదే ఆదేశించడం జరిగింది. అలాగే పేదలకు ఇళ్ల స్థలాల ప్రస్తావన కూడా వచ్చింది. పట్టణాల్లో రెండు సెంట్లు, గ్రామాల్లో మూడు సెంట్లు చొప్పున పేదలకు ఇంటి స్థలాలు ఇచ్చేందుకు కసరత్తు అయితే చేయాలని చంద్రబాబు ఆదేశించడం జరిగింది. దీంతో వచ్చే ఏప్రిల్ నుంచి కొత్త పథకాలు అమలుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సిద్ధమైనట్లు తెలుస్తుంది. మరోవైపు ఏపీ కేబినెట్ భేటీలో ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. గత వైసీపీ ప్రభుత్వం హయాంలో నిషేధిత జాబితా నుంచి తొలగించిన భూములపై కేబినెట్ సబ్ కమిటీ ఏర్పాటు చేయాలని నిర్ణయించింది. సుమారు ఏడు లక్షల ఎకరాల భూములను వైసీపీ ప్రభుత్వం హయాంలో నిషేధిత జాబితా నుంచి తొలగించారు. అయితే ఈ భూముల తొలగింపు వ్యవహారంపై అధ్యయనం చేయాలని నిర్ణయించింది ప్రభుత్వం.
ఇందుకోసం మంత్రివర్గం ఉపసంఘం ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. ఈ కేబినెట్ సబ్ కమిటీ భూముల తొలగింపుపై అధ్యయనం చేసి ప్రభుత్వానికి నివేదించనుంది. సో ఇది ఫ్రెండ్స్, ఈరోజు ఈ క్యాబినెట్లో జరిగిన ముఖ్యాంశాలు. పథకాలకు సంబంధించి చూసుకున్నట్లయితే వచ్చే ఆర్థిక సంవత్సరం అంటే ఏప్రిల్ నుంచి వచ్చే ఆర్థిక సంవత్సరం ప్రారంభమవుతుంది. సో తల్లికి వందనం కానీ, ఈ అన్నదాత సుఖీభవ కానీ, సో వీటికి సంబంధించి ఉచిత బస్సు సంబంధించి కానీ వచ్చే ఆర్థిక సంవత్సరంలో అయితే ఖచ్చితంగా అయితే నిర్ణయం తీసుకోబోతున్నారు ఫ్రెండ్స్. ఇక మార్చి దాకా అయితే ఎటువంటి పథకాలు అయితే ఏపీ ప్రభుత్వం అనుమతించదు. అది ఇంకా చూసుకున్నట్లయితే వచ్చే ఆర్థిక సంవత్సరం ఏప్రిల్ నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి ఏప్రిల్ నుంచే ఈ అన్న ఈ అన్నదాత సుఖీభవ కానీ, తల్లికి వందనం కానీ, సో ఇవి ఇవి మిగతా పథకాలు ఈ ఆర్థిక సంవత్సరం నుంచి ఏర్పాటు చేయాలని చెప్పి ప్రభుత్వం అయితే ఈ క్యాబినెట్లో నిర్ణయం అయితే తీసుకుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి and me friends and family మెంబర్స్కి షేర్ చేయండి.